ఈరోజు ఉప్మా చేస్తున్నామండి బాంబే రవ్వతో, సూజీ రవ్వ కూడా అంటారు. దానికి కావాల్సిన పదార్థాలు ఆవాలు, శనక్కాయ పప్పులు, ఉద్దిపప్పు, శనగబ్యాళ్ళు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు. బాంబే రవ్వ అండి ఇది. ఈ కప్పుతో 1.5 కప్పు వేసినానండి. ఇప్పుడు తయారు చేసే విధానం, బాండ్లీ వేడైందండి. ఆయిల్ వేసుకొని కొంచెం ఆయిల్ బాగా వేసుకోవాలండి దీనికి, అప్పుడు ఉప్మా టేస్ట్గా ఉంటుంది. వేడైనాక ఆవాలు వేస్తాను. ఇప్పుడు ఆవాలండి, ఆవాలు ఈ మూడు వేస్తున్నానండి. ఇవి సిమ్లో పెట్టుకొని మంట బాగా ఎర్రగా వేయించుకోవాలండి. పచ్చిగా ఉంటే ఉప్మా బాగుండదు. ఇప్పుడు ఇవన్నీ వేస్తున్నామండి. కొద్దిగా ఉప్పు. ఆనియన్ ఫ్రై అయిందండి. ఇప్పుడు ఈ కప్పుతో 1.5 కప్పు రవ్వ వేసుకున్నాను. ఒక కప్పుకు 3 కప్పులు నీళ్ళు వేసుకోవాలి. 1.5 కప్పు కాబట్టి 4.5 వేసుకుంటున్నాను. హోటల్ స్టైల్లో అయితే ఒక కప్పుకు 4 వేస్తారు, మనం ఇంట్లో కాబట్టి ఒక కప్పుకు 3 నీళ్ళు వేసుకుంటున్నాము. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెట్టేవాళ్ళండి. ఇప్పుడు మూత తీసి ఎసురు బాగా తెల్లిందండి. ఇలా తెల్లినప్పుడు రవ్వ వేసుకోవాలి. ఇది స్లోగా వేసి కలబెట్టుకుంటూ ఉండాలి, లేకుంటే వంట కట్టేస్తుంది.
అవునండి,
ఇలా స్లోగా తిప్పుతూ ఉండాలి, తిప్పుతూనే ఉండాలి, లేకుంటే వంట కడుతుంది.
వంట కట్టి గడ్డ మాదిరి అయిపోతుందండి.
ఇలా తిప్పుతూనే ఉండాలండి ఎసురు బాగా అయిందాక.
మీరు ఇలా చేసుకోండి, బాగుంటుంది.
ఉప్మా గుల్ల గుల్లగా ఉండాలండి. ఇది గుల్ల గుల్లగా ఉంటేనే బాగుంటుంది, ముద్ద ముద్దగా. చూడండి ఎంత బాగా వచ్చింది. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఉప్మాకు ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ వేసి బాగా కలబెట్టేవాలి.
ఇంతే అండి, ఉప్మా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసి ఇప్పుడు తినేదానికి రెడీ అవుదాం. ఉప్మా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మీరు కూడా ఇదే విధంగా చేసుకొని టేస్ట్ చూసి షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.